Bigg Boss చూస్తున్నారా? ఇందులో ఎవరు బాగా ఆడతారు అనుకుంటున్నారు?
సీరియల్ ఇస్తే చూసినవా?
నిఖిల్.
ఆ,
నిఖిల్ అందరినీ ఆ పెత్తనం చేసేటట్టు చూస్తున్నాను అంటారు, మరి నిజమేనా?
అవును.
మరి ఆయన ఎట్లా మంచిగా ఆడుతున్నా అంటారు?
మంచిగా ఆడుతుండంటే అందరినీ కంట్రోల్లో తీసుకుంటుండు కదా.
సో ఆయననే ఇక మరి బాగా ఆడతారు అంటారు. అయితే ఇందులో విష్ణుప్రియ కూడా ఉంది కదా, మరి విష్ణుప్రియ ఎట్లా ఆడుతుంది?
ఆమె కూడా బాగానే ఆడుతుంది కానీ వీళ్ళిద్దరికి పడతలేదు కదా.
ఓకే. అయితే నాగమణికంఠ అనే ఒక ఆయన మరి ఊకుక్కనే ఏడుస్తుండు కదా, మరి అట్లా ఊకుక్క ఏడవడం వల్ల సింపతి వస్తుంది కదా,
ఏ లేదు, అదేం ఉండదు.
ఆయన ఆడతాడు అంటారా మళ్ళా?
అనుకుంటున్నాం, ఏమైతుంది మరి.
అయితే సీరియల్ వాళ్ళని కన్నడ వాళ్ళని ఎక్కువగా తీసుకున్నారు ఈసారి అని అంటారు, మళ్ళా అట్లా ఎక్కువ కన్నడ వాళ్ళని తీసుకుంటే ఎట్లా అంటారు ఆటలా?
ఇక దేవునికి తెలియాలి, మనకి తెలియాలి. వాళ్ళ మనసులో ఏముందో మనకు తెలియదు కదా.
అయితే ఈసారి గేమ్స్ అన్ని మారిపోయినాయి కదా, స్టార్టింగ్ స్టార్టింగ్ లోనే గొడవలు స్టార్ట్ అయినాయి కదా, ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది.
సో గొడవలు అవ్వడం బాగుంది కదా.
గొడవలు అవ్వడం కాదు, అందరినీ భయంలో పెట్టడం బాగుంది.
అయితే ప్రతిసారి మనకి కెప్టెన్ ఉంటాడు కదా, ఈసారి కెప్టెన్ లేకుండా ముగ్గురు చీఫ్లను పెట్టారు కదా, సో ఎట్లా అనిపిస్తుంది మరి ముగ్గురు చీఫ్లను పెట్టారు?
అవునా? అది నచ్చలే.
ఎందుకని?
అప్పుడు అదే బాగుండే.
అయితే ముగ్గురు చీఫ్లలో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కదా, వాళ్ళు ఒక లాస్ట్ అమ్మాయి చీఫ్ అయింది కదా, ఆమె చీఫ్ పదవికి కరెక్టే అంటారు అసలు?
అది కరెక్ట్ కాదు కానీ మనం చెప్పలేం కదా.
అంటే నామినేషన్లు జరిగినాయి కదా, Bebakka ని కార్నర్ చేసిండ్రు అని అంటున్నారు, మరి Bebakka కార్నర్ అయిందంటారా? అంటే Bebakka బయటకు వస్తుందా?
Bebakka పైన పైన మా సాటు మాటలు మాట్లాడుతుంది, ముందుకొచ్చి మాట్లాడారు.
అయితే సోనియా అనే అమ్మాయి ఊకుక్కనే పెద్ద పెద్ద ఒర్రుతుంది కదా, ఎవరిని మాట్లాడి నాకు అమ్మాయి ఆట ఎట్లా అనిపిస్తుంది?
చూస్తుంటే తెలుస్తుంది ఇక ఇప్పుడు ఏమైతే ఏం తెలుస్తుంది.
అయితే ఇప్పుడు నామినేషన్ కి వచ్చినాక ఆ మణికంఠ ఎక్కువ ఏడ్చేసిండు కదా, నన్ను అందరూ నామినేట్ చేస్తున్నారు అని ఏడ్చేసి ఎమోషనల్ చేసేసిండు కదా అందరినీ. సో అట్లా ఎమోషనల్ చేసేస్తే మరి ఓట్లు ఎట్లా పడతాయి అనుకుంటున్నా, అంటే ఆడకుండా.
అట్లా వేసినంత మాత్రాన సంపద చూపెట్టుకుంటే ఓట్లు వేయరు కదా, వేయలేరు కదా. అది మన మనుషులు ఉండాలి కదా.
అంటే ఈసారి ఎవరు బయటికి వెళ్ళిపోతారు అనుకుంటున్నారు?
ఉం?
ఈసారి ఎవరు బయటికి వెళ్తారు అనుకుంటున్నారు?
అయిననే అనుకుంటున్నాను.
Thank you.